మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయండి.
విజయవంతం చేయాలి.
మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను.
విజయవంతం చేయాలి. రద్దు చేయాలి.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పోరాడదాం కార్మిక చట్టాల రక్షణ కొరకు.
పోరాడదాం, పోరాడదాం.
జిందాబాద్ citu.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ citu.
జిందాబాద్, జిందాబాద్.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు
రచించాలి.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మే 20న జరిగే దేశవ్యాప్త కార్మిక సార్వత్రిక సమ్మెను
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
జిందాబాద్ citu.
జిందాబాద్, జిందాబాద్.
మున్సిపల్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మున్సిపల్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
పోరాడదాం కార్మిక చట్టాల హక్కుల రక్షణ కొరకు.
పోరాడదాం, పోరాడదాం.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు అందించాలని, పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత తదితర డిమాండ్లపైన దేశంలోని అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మే 20వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు సిరిసిల్ల మున్సిపల్ కార్మికులతో సమ్మె పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. మరి ప్రధానంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు, హక్కులను కాలరాసే విధంగా పెట్టుబడిదారులకు, ప్రభుత్వాలకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక చట్టాలను, హక్కులను యథావిధిగా అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ దేశవ్యాప్త సమ్మె కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ సమ్మెలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున మే 20వ తేదీన సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. మరి ఆనాడు కార్మిక వర్గం తమ హక్కుల కోసము రక్తం చిందించి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము తొలగించి మరి కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, కనీస వేతనాలు అడిగే హక్కు లేకుండా, కనీసం పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత లాంటి సదుపాయాలు లేకుండా చేసే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తుంది. కాబట్టి మన హక్కుల పరిరక్షణ, చట్టాల అమలు కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో ప్రతి ఒక్క కార్మికుడు తమ వంతు బాధ్యతగా ఒకరోజు సమ్మెలో పాల్గొని మన యొక్క హక్కుల సాధన కోసం మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి కష్టం చేసి పనిచేసి జీతం, వేతనం తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా కార్మికులే కాబట్టి కార్మికులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని మన యొక్క కార్మిక వ్యతిరేకతను కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి తెలియపడంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది.